నమస్తే, మీరు చూస్తున్న సీకేఎస్ ఛానల్, నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము గోరంట్ల పశువుల సంతలో ఉన్నామండి. ఈ సంత ప్రతి గురువారం అయితే జరుగుతుంది. ఉదయం ఐదు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు రెండు గంటల వరకు అయితే జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా ఎద్దులు అయితే ఎక్కువ వస్తాయండి. ఎద్దులు అలాగే హెచ్ఎఫ్ ఆవులు, జెర్సీ ఆవులు అయితే ఎక్కువ వస్తాయి. మనం సంతలో లోపలికి వెళ్ళి ఈ వారం రేట్లు ఏ విధంగా ఒకసారి చూద్దామండి. ఇది అడ్రస్ వచ్చేసి గోరంట్లలో మార్కెట్ యార్డ్లో జరుగుతుందండి. అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లా కదా, గోరంట్ల శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. అయితే మనం సంతలో లోపలికి వెళ్ళి రేట్లు ఏ విధంగా ఒకసారి చూద్దాం. మరొకటండి, మనము ఆవుల కింద వేసే రబ్బర్ మ్యాట్లు, పారలు, గంపలు, తాళ్ళు ఇలాంటివన్నీ రైతులకి తక్కువ ధరలో అయితే కదిరి నుంచి అయితే అందిస్తున్నామండి. మీకు ఎవరికైనా కావాలంటే మన ఫోన్ నెంబరు, అడ్రస్ ఉంటుంది, మీరు కాల్ చేసి అయితే తీసుకోవచ్చు. అయితే మనం సంతలో లోపలికి వెళ్ళి రేట్లు ఏవి చూద్దాం రండి. Thank you. ఆవు ఎంత అడుగుతామండి? ఎంత చెప్తున్నావు ఇది? ఎంత చెప్తావా? నలభై రెండు. నలభై రెండు అయితే చెప్తున్నారండి. ఎన్ని పాలు ఇస్తుంది? ఎన్ని?
ఆరున్నర ఏడు పాలు, పక్క ఆరున్నర ఏడు పాలు.
పక్కా ఆరున్నర ఏడు ఇస్తుంది. అంటే ఉదయం ఏడు, సాయంత్రం ఆరున్నర.
ఆరున్నర. అప్పు కూడా పెట్టిస్తాం, అప్పు కూడా పెడతా పెడతా మందే.
సరే సరే. అప్పు కానీ పెట్టిస్తావా? మీదే మీదేనా సొంతమా? ఎన్నో ఈతనా?
రెండో
రెండో ఈత. రెండో ఈత ఆవు. ఆరున్నర ఉదయం ఆరున్నర, సాయంత్రం ఉదయం ఏడు, సాయంత్రం ఆరున్నర. రెండో ఈత. ఇప్పుడు నింపా ఏమన్నా పాలు ఇస్తుందా? లాస్ట్ రేట్నా?
అంటే కాబట్టి అడగచ్చు.
ఏం రేట్ అంటే లాస్ట్?
నలభై రెండు ఇమ్మంటే ఒకవేళ నీకు ఏటకల్లా అడగడు.
నలభై రెండు. అవునులే, నలభై రెండు వేలు అయితే చెప్తున్నారండి. చూడొచ్చు, ఫార్టీ టూ థౌజండ్ అయితే చెప్తున్నారు. నలభై రెండు వేలు కాదు. రెండో ఈత ఆవు దాదాపు పన్నెండు పదమూడు లీటర్లు అయితే ఇస్తుందంట అయితే ఉన్నదండి. ఏం రేట్ అడుగు నా? ఏం రేట్ చెప్తున్నా?
డెబ్బై రెండు.
డెబ్బై రెండు. ఆవు దూడ. ఇది పేదూడనా?
పైదూడ.
పేదూడ. ఎన్ని రోజులు అవుతుందా ఈయన?
వారం అయిందా?
వారం అవుతుంది. డెబ్బై రెండు వేలు అయితే ధర అయితే చెప్తున్నారండి గోరంట్ల సంతలో. పాలు ఎన్ని ఇస్తుంది? ఎన్నో ఈతనా?
ఎనిమిది వస్తుందా? రెండో ఎత్తుకి
అంటే ఎనిమిది అంటే పూటకి ఎనిమిది, పదహారు లీటర్లు.
ఒక పూటికి ఎనిమిది.
రెండో ఈత. ఇది రెండో ఈత దూడనా?
డెబ్బై ఎనిమిది వేలు అంటే క్రాస్ కదనా? కొంచెం హెచ్ఎఫ్లో కొంచెం క్రాస్ అని.
హెచ్ఎఫ్. లేదు, అది హెచ్ఎఫ్ దాంట్లో అంతే.
హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ అవండి. డెబ్బై రెండు వేలు చెప్తున్నారు మీరు. ఏం రేటు వరకు అడుగుతున్నారన్నా?
అరవై ఎనిమిదికి అడిగినారు.
అరవై ఎనిమిదికి అడిగినారా? మీరు ఏం రేటు ఇస్తామన్నారా?
డెబ్బై పైన అయితే ఇస్తాం నా, డెబ్బై లోపు.
డెబ్బై పైన అయితే ఇస్తామన్నారా? రైట్ రైట్ నా, thanks. ఈడ ఒక ఆవు అయితే ఉందండి. నా ఏం రేటు చెప్తున్నా ఆవు?
అరవై ఐదు.
అరవై ఐదా? ఎన్నో ఈత, ఎన్ని పాలు ఇస్తుందినా? మూడో ఈతనా? మూడో ఈత ఆవు అండి, చూడొచ్చు. అరవై ఐదు వేలు అయితే ధర అయితే చెప్తున్నారు. అరవై ఐదు వేలు మూడో ఈత ఆవు. ఇప్పుడు ఇంతే మూడో ఈతనా?
నా పాలన ఈనింది మూడు ఐదు
ఈనిందా? ఎన్ని ఇస్తుంది పాలు?
తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఇస్తుంది
దాదాపు ఒక పదహారు లీటర్లు గ్యారంటీ.
రోజు పదహారు లీటర్.
పదహారు లీటర్లు అయితే వస్తుంది అంటున్నారు. రైట్. గోరంట్ల సంతలో హెచ్ఎఫ్ ఆవు. చెప్తున్నా ఆవు దూడ?
యూట్యూబ్ ఛానలా?
అవును. ఎట్లా చెప్తున్నా?
యాభై ఎనిమిది చెప్పు.
ఏనా నలభై ఎనిమిది, యాభై ఎనిమిదా?
యాభై ఎనిమిది
యాభై ఎనిమిది వేలు అయితే చెప్తున్నారండి. ఆవు దూడ. ఇది దూడ పై దూడనా?
ఐదు
జెర్సీ కదనా? జెర్సీ జెర్సీ ఆవు యాభై ఎనిమిది వేలు, యాభై ఎనిమిదిగా యాభై ఎనిమిది వేలు ధర అయితే చెప్తున్నా. ఎన్నో ఈత, ఎన్ని పాలు ఇస్తుందినా?
నాలుగో ఈత
నాలుగో ఈతనా? పాలు ఎన్ని ఇస్తుందినా?
ఎనిమిది ఎనిమిది
ఎనిమిది ఎనిమిది పదహారు. నాలుగో ఈత అండి ఇది.
కోటికి ఎనిమిది.
పూటకి ఎనిమిది అంటే పదహారు లీటర్లు ఒక రోజుకి పెట్టుకోవచ్చు. నాలుగో ఈత ఆవు అండి. పూటకి ఎనిమిది ఎనిమిది అయితే ఇస్తుంది, చూడొచ్చు. పొదుగ్గానే పదహారు లీటర్ల పాలు అయితే ఇస్తుంది అంటున్నారు. యా ఊరు నుంచినా ఇది?
కూడేరు దగ్గర, కూడేరు దగ్గర పల్లె చోళసం.
కూడేరా? కూడేరు అనంతపురం. ఎన్ని పళ్ళు ఉన్నాయి పెద్దవి?
అయ్యింది పళ్ళు కడపలు మళ్ళీ
పళ్ళు అయిందా? ఎంత చెప్తున్నారట?
నలభై ఎనిమిది చెప్తాను.
నలభై ఎనిమిది. నలభై ఎనిమిది చెప్పినారనా? పాలు పాలు ఎన్ని ఇస్తుంది?
పాలు ఐదు ఐదున్నర ఇస్తాను. ఐదు
ఎన్నో ఈత? ఐదు ఐదు పది లీటర్లు, నలభై ఎనిమిది వేలు. నలభై ఎనిమిది వేలు ధర అయితే చెప్తున్నారండి. ఎన్నో ఈతనా?
రెండో అవుతానా?
రెండో ఈతనా? రెండో ఈత ఆవు చూడొచ్చు. ఐదు ఐదు పది లీటర్లు అయితే చెప్తున్నారు. నలభై ఎనిమిది వేలు ధర అయితే చెప్తున్నారండి. రెండో ఈత ఆవు నలభై ఐదు వేలు. ఈ ఆవు వచ్చేసి నలభై ఐదు వేలు అయితే చెప్తున్నారండి. ఇది హెచ్ఎఫ్ అనా? హెచ్ఎఫ్లో బ్లాక్.
పాలు ఆరు ఆరు వస్తుంది.
ఆర్ఆర్ వస్తుంది. ఆర్ఆర్ పన్నెండు లీటర్ల పాలు అయితే వస్తాయి ఒక రోజుకి. నలభై నలభై ఐదు వేలు.
నలభై ఐదు.
ఎన్నో ఈతనా?
రెండో ఈత.
రెండో ఈత ఆవు. రెండో ఈత ఆవు నలభై ఐదు వేలు అయితే చెప్తున్నారండి. చూడొచ్చు, ఫార్టీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్తున్నారు గోరంట్ల సంతలో. గోరంట్ల సంతలో రెండో ఈత ఆవు నలభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. Thanks. యాభై రెండు చెప్తున్నావా? యాభై రెండు వేలు అయితే చెప్తున్నారండి హెచ్ఎఫ్ ఆవు గోరంట్ల సంతలో. ఎన్ని పాలు ఇస్తుంది? ఆరు ఆరు పన్నెండే ఇస్తుంది. ఎన్నో ఈత? మూడో ఈత ఆవు అండి. పన్నెండు లీటర్ల పాలు అయితే చెప్తున్నారు. రేట్ ఎంత అంటే యాభై యాభై రెండు వేలు, ఫిఫ్టీ టూ థౌజండ్ అయితే చెప్తున్నారండి. చూడవచ్చు, పాలు కానీ యాభై రెండు వేలు అయితే చెప్తున్నారు. మూడో ఈత ఆవు పన్నెండు లీటర్ల పాలు అయితే చెప్తున్నారు. ఆవు సైజుని బట్టి పన్నెండు లీటర్లు అయితే చెప్తున్నారు. ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది మంచి దానా మేత పెట్టుకుంటే. ఏం చెప్తేనా?
డెబ్బై రెండు.
డెబ్బై రెండు వేల
తొంభై చెప్పిన, తొంభై చెప్పి
తొంభై ఐదు చెప్పినావు, డెబ్బై రెండుకి ఇస్తున్నావా ఇట్లా?
డెబ్బై రెండు.
తొంభై ఐదు చెప్ పకం చెప్తున్నానండి, డెబ్బై రెండుకి అయితే ఇస్తున్నారంట. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
నాలుగు తొంభై చెప్పినా.
నాలుగు పళ్ళు. తొంభై ఐదు చెప్పినారు. నైంటీ ఫైవ్ థౌజండ్ జోడి, నాలుగు పళ్ళతో ఉన్నాయి. చెప్పక తొంభై ఐదు అయితే అన్న అయితే చెప్తున్నారు. నైంటీ ఫైవ్ థౌజండ్ జోడి అయితే చెప్తున్నారు.
అన్నా, తొంభై చెప్పినాను. తొంభై ఐదు,
తొం
తొంభై.
తొంభై
తొంభై ఐదు ఎద్దులు అయితే ఉన్నాయి.
పైనే
లక్ష పైనే ఉన్నాయి. కట్టేసి అయితే అట్టుకోపోయినారు.
అదే కాఫీ దగ్గర ఏడ లే లే వాళ్ళే కట్టేసి కాఫీ దగ్గర పెట్టారు.
అంటే కొన్ని కొన్ని కట్టేసినారా? అమ్మే కాఫీ తాగి అమ్మేటివే.
అమ్మేకే
లక్ష పైనే అయితే ఉంటాయి అంటున్నారు.
లక్ష పైన.
ఎన్ని పళ్ళు ఉండొచ్చు కదా?
పళ్ళు కత్తడి ప్రాయాలు వచ్చింటాయి.
పళ్ళు మొత్తం అయినట్లు ఉన్నాయి కదా.
పళ్ళు అన్నీ అయినాయి.
రైట్ రైట్.
లక్ష పైనే.
లక్షకు పైన అయితే ఒకవేళ వాళ్ళు వచ్చినా బేరం అయితే చెప్పే అవకాశం ఉంటుందండి. చూడొచ్చు, ఈ సైజ్ ఎత్తులు గోరంట్ల సంతలో అయితే ఉంటాయి. చూడొచ్చు మొత్తం. ఏం రేటు చెప్తున్నా? లక్ష పది. లక్ష పదివేలు అయితే చెప్తున్నాను జత ఎద్దులు. ఎన్ని పళ్ళు?
ఆరు బోళ్ళు.
ఆరు పళ్ళు. లక్ష పదివేలు అయితే చెప్తున్నారు. రెండు ఆరు పళ్ళు. ఇచ్చే రేట్నా అడగచ్చు అంట. లక్ష రూపాయల వరకు అడగచ్చు. మీరు చెప్పకం లక్ష పదివేలు ఆరు పళ్ళతో. Right, thanks.
అటు పోయ్యా అయితే ఉన్నాయండి, బాగా పెద్ద సైజులో ఉన్నాయి. ఏం రేటు అడుగుదాం. ఎంత అంటే ఒకటి లక్ష ఎనభై చెప్తున్నారు.
ఒకటి ఎనభై.
లక్ష ఎనభై వేలు అయితే చెప్తున్నారు అండి. ఎన్ని పళ్ళు అవి?
ఆరు రూపాయలు దొబ్బినాయి.
ఆరు పళ్ళ. ఇచ్చే రేటు
ఇచ్చారా ఎవరైనా వస్తే నలభై నలభై ఐదు కానీ నరుగుదామని.
ఏం రే ఎట్లా అడుగుతున్నారు? ఎట్లా అడుగుతున్నారు?
ఒకటి యాభై యాభై ఐదు.
నలభై లోపల అంటే ఇలా
నలభై లోపల. మీరు చెప్పక అరవై ఐదు చెప్పినారా? లక్ష అరవై ఐదు వేలు అయితే చెప్ రైట్ ఉన్నాయండి. ఇవి ఎన్ని పళ్ళు?
ఇవే ఇవి ఆరు రూపాయలు దెబ్బేసినాయి.
ఏనా ఎన్ని పళ్ళు ఎత్తున్నా? ఆరు పళ్ళు దుబ్బేసినాయా? ఎంత చెప్తున్నారా?
ఇవి ఎంత? ఒకటి పదహైదు చెప్తానప్ప.
ఒకటి పదహైదు, లక్ష పదహైదు. రెండు ఆరు పళ్ళు అయిపోయినాయి.
మాకు తొంభై ఐదు పడినాయి. అంతా ఎనభైకి ఎనభై ఐదుకి అంటారు.
అవునులే అవునులే అవును. తొంభై ఐదు పడినాయి, లక్ష పదహైదు వేలు చెప్తున్నారు. అంటే వీళ్ళు అక్కడ రైతుల దగ్గర తీసుకొచ్చి ఇక్కడ సంతలో అయితే అమ్ముకుంటుంటారండి. రైట్. గోరంట్ల సంతలో ఎద్దులు కొద్దిగా తక్కువ మొత్తంలో వచ్చాయనే చెప్పొచ్చండి. చూడొచ్చు, ఎందుకంటే ఇప్పుడంతా వర్షాలు పడుతున్నాయి, సేద్యం టైం కాబట్టి అమ్ముకోవడానికి ఎక్కువ తీసుకురారు. కొంచెం తక్కువ మొత్తంలో ఎద్దులు అయితే వచ్చాయి. జత ఎద్దులు అయితే ఉన్నాయండి ఇక్కడ. ఎట్లా చెప్పినా? లక్ష ఇరవై వేలు. కొంచెం ఇట్లా లక్ష ఇరవై వేలు అయితే జత ఎద్దులు అయితే చెప్తున్నారండి. చూడొచ్చు. పళ్ళునా? ఎన్ని పళ్ళు? ఆరు పళ్ళతో ఉన్నాయా? ఆరు పళ్ళతో ఉన్నాయి. లక్ష ఇరవై వేలు చెప్తున్నాయి. లాస్ట్ రేట్నా? అదే లక్ష ఇరవై. చెప్పకం ఎంత చెప్తారో? ఒకటి. రైట్. ఎద్దులు అయితే ఉన్నాయండి. ఒకటి నలుపు, ఒకటి తెలుపు. నా ఎంత చెప్తున్నా?
రెండు వేలు లాభాన్ని, రెండు వేలు లాభం.
ఎట్లా చెప్తారా?
ఇదే ఒకటి పది.
ఒకటి పది, లక్ష పదివేలు అయితే చెప్తున్నా. పళ్ళు అన్ని పళ్ళతో ఉన్నాయి.
బలిపి చెప్పు మాకు.
లక్ష పదివేలు అయితే చెప్తున్నారు.
అర్ధగలుగుతా ఉన్నా.
అర్ధగలతో ఉన్నాయి. లక్ష పదివేలు అయితే చెప్తున్నారు. వన్ ల్యాక్ టెన్ థౌజండ్ జోడి.